నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
2025 మార్చి నెలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
చక్కగా తెలియజేద్దామండి. అలాగే మనం చెప్పుకుంటున్నటువంటి 12 రాసులు, ఈ 12 రాసుల వారికి మార్చి నెలలో ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాలలో కుంభరాశి వారికి మార్చి నెల ఎలా ఉంటుంది ఏంటంటే, ఈ కుంభరాశి వారికి అలాగే మకర రాశి, కుంభరాశి, ఈ రెండు రాశుల వారికి కూడా అధికంగా ఏలే నాటి ప్రభావం వల్ల అడుగడుగున అన్నింటా అవాంతరాలే అధికంగా ఉన్నాయి. ఉన్నప్పటికీ ఈ రాశి వారికి ఈ మార్చి నెల మాత్రం ఊరట కలుగుతుంది. అనగా ఈ కుంభరాశి వారికి ఏలేనాటి శనితోటి బాధపడుతున్నటువంటి వాళ్ళు, అనేక ప్రయత్నాలు, అనేక వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు, అలా ఆల్రెడీ ప్రారంభం చేసి వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఆర్థికపరమైనటువంటి విషయాలలో నష్టాలు అధికంగా జరిగి ఉన్నాయి. అయితే అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మార్చి నెలలో విశేషంగా కలిసి వస్తుంది. ఏలేనాటి శని ప్రభావం ఉన్నప్పటికీ, అయితే గురువు యొక్క అనుగ్రహం కూడా లేకపోయినప్పటికీ, రాహు సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండడం వల్ల ఈ మార్చి నెలలో అధికమైనటువంటి ఉన్న ఫలాన అనుకోకుండా కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి పనిలో ప్రయత్నం చేస్తూ ఉండడం, అది జరగకపోవడం వల్ల నిరుత్సాహపడిపోయి ఉంటారు. ప్రతి ఒక్కరికి చెయ్యాలన్న ఇష్టము, ఇంట్రెస్టు అనేది లేకుండా చేస్తే ఏం జరుగుతుందో, ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో అని భయపడుతూ ఏదైనా చెయ్యాలంటే భయపడుతున్నటువంటి వాళ్ళకి ఈ మార్చి నెలలో ప్రతి పనిని కూడా ప్రారంభం చేసుకోవచ్చు. ఈ రాశి వారికి వస్త్ర వ్యాపారాలు కానీ, లేదంటే ఇందాక చెప్పుకున్నట్టు ఫుడ్ బిజినెస్ లాంటివి కానీ, ఇవే కాకుండా ఇంకా ఇతరత్ర వ్యాపారాలు ఏదైనా కూడా నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. చేస్తున్న వాళ్ళకి ఈ మాసంలో అధికంగా ఆర్థికంగా కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. బాగా వ్యాపారం అనేది బాగా జరుగుతుంది. ఇదే కాకుండా ఐరన్ బిజినెస్ కానీ, ట్రావెల్స్ బిజినెస్ కానీ వీళ్ళు చేయకపోవడం మంచిది. ఈ మార్చి నెల ఏలే నడిచిన ప్రభావం వల్ల నష్టాలు జరిగే అవకాశం ఉంది. లేదంటే ఆర్థిక పరంగా కొంత బాగా కలిసి వచ్చినా ఇతరత్ర విషయాలలో కాస్త మనశ్శాంతి అనేది ఉండదు, ప్రశాంతత అనేది ఉండదు. కాబట్టి చూసి ప్రారంభం చేసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి వివాహ విషయాల్లో కూడా ఈ మార్చి నెలలో నెరవేరే అవకాశము ఉంది. సంతాన విషయంలో కూడాను ఈ రాశి వారికి కాస్త తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కువగా సంతాన విషయంలోకి వచ్చేటప్పటికి గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు కొంత జాగ్రత్త పాటించి ఏదైనా సరే దానికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ, గణపతి యొక్క ఆరాధన కానీ, అష్టోత్తరం కానీ చేసుకోవడం వీళ్లకు సంతాన విషయంలో కలిసొచ్చే అంశాలు ఎక్కువగా ఉన్నాయి. లేదంటే మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల గర్భస్రావం జరిగే అవకాశము, లేదా అబార్షన్ జరిగేటువంటి అవకాశము ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సంతాన విషయంలో జాగ్రత్త తీసుకోండి. మిగతా విషయాలలో కలిసి వస్తుంది. భార్యాభర్తల విషయాలలో కూడా కొంత ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు, చికాకులు పడుతున్నటువంటి వాళ్ళు, ఒకరి పట్ల ఒకరికి అవగాహన అనేది లోపించినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ మార్చి నెలలో మళ్ళీ ఒకరి పట్ల ఒకరు అర్థం చేసుకొని కలిసిమెలిసి జీవించే అవకాశం ఎక్కువగా ఉంది. కలుసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి ఎడబాట్లలో ఉన్నటువంటి వాళ్ళు కానీ. అలాగే దాంపత్య జీవితం, దాంపత్య సుఖం, స్త్రీ సౌఖ్యం అనేవి చక్కగా ఈ మార్చి నెలలో కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ కుంభరాశి వాళ్ళు ఎక్కువగా శివునికి రుద్రాభిషేకం చేయించడం కానీ నమక చమకాలతో, లేదంటే రుద్రహోమం జరిపించడం కానీ, అలా చేయడం వల్ల ఈ ఏలే నాటి శని బాధ నుంచి ఉపశమనం కలిగి ప్రతి విషయంలో కూడా బాగుంటారు. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో అధికమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇదే కాకుండా వాహన ప్రమాదాలు అధికంగా జరిగే అవకాశము ఉంది. వాటి వల్ల శారీరక బాధలు, మానసిక బాధలు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి వాటన్నిటి నుంచి కూడా తప్పించుకో తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా బాగుండడం కోసం శివునికి సంబంధించి రుద్ర హోమం జరిపించడం కానీ, లేదా అలా చేయలేని పక్షాన రుద్రాభిషేకం జరిపించడం కానీ, ఇలా చేయడం వల్ల, అది కూడా శనివారం రోజు మాత్రమే శివునికి సంబంధించి రుద్రాభిషేకం, ఏకాదశ మహాన్యాస రుద్రాభిషేకం అన్నా చేయడం కానీ, లేదా రుద్ర హోమం చేయడం వల్ల ఈ సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడతారు. ఏలే నాటి శని కాస్త ఉపశమనాన్ని ఇస్తుంది. చక్కగా ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే నూతన వ్యాపారాలు ఏదైనా ప్రారంభం చేసుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు కలిసొస్తాయి. గృహయోగం కూడా నెరవేరుతుంది. అలాగే స్థాన చలనాలు మాత్రం తప్పవు. స్థాన చలనాలంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఉండి చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి ఇంకొక ఉద్యోగానికి మారే అవకాశము ఉంది. అలాగే నివాస గృహ స్థానాలు కూడా మారే అవకాశం ఉంది. ఇవే కాకుండా వాళ్ళు ఉన్న స్థానాలంటే దూర తీర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవే కాకుండా ఇంకా కూడా కొంత సమస్యలు అంటే ఉద్యోగ విషయాలలో కూడా వాళ్ళు చేయరానటువంటి పనులకి అవమానాలు, నిందలు, అపవాదాలు భరించే అంటే పడే అవకాశం ఉంది. కాబట్టి అందుకనేసి వాటన్నిటి నుంచి తప్పించుకోవడానికే శివునికి సంబంధించి రుద్రాభిషేకం కానీ, రుద్ర హోమం చేయడం వల్ల ఈ సమస్యలన్నీ కూడా వైదొలిగిపోయి ఈ మాసంలో వాళ్ళు అనుకున్న పని నెరవేర్చుకుంటారు. ఏ పని అయితే ప్రయత్నం చేస్తున్నారో ఆ పని సంపూర్ణంగా పూర్తిగా నెరవేరుతుంది. చక్కగా కలిసి వస్తుంది కుంభరాశి వారికి. మిగతా విషయాలలో బాగుంటుంది. శుభం.
కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు చేయవలసిన పరిహారాలు ఏంటని చాలా చక్కగా తెలియజేస్తారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.